Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము సౌత్ ఫేసింగ్ 202 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Nadergul విలేజ్ వస్తుంది మనకు. ఇది ఆదిబట్ల నుంచి Nadergul వెళ్ళే 100 ఫీట్ రోడ్కి థర్డ్ బిట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు ప్లాట్ వచ్చేసి ప్లాట్ ముందల మనకు 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి జీపీ లేఅవుట్. ఎల్ఆర్ఎస్ వచ్చేసి టోకన్ అమౌంట్ పే చేసి ఉన్నారు. ఆపోజిట్ వచ్చేసి టాటా ఏరోస్పేస్ ఆఫీస్ ఉంటుంది. అలాగే ప్లాట్ నెంబర్ చూసుకుంటే ప్లాట్ నెంబర్ 134 వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ చూసుకున్నట్టయితే 33 రోడ్ ఫేసింగ్ ఉంటుంది, 55 విడ్త్లో ఉంటుంది. ఇది మనం తీసుకొచ్చిన వెనక రాళ్ళు కనిపిస్తున్నాయి, అక్కడ నుంచి ఇక్కడ వరకు ప్లాట్ అన్నమాట. వెనకాల వచ్చేసి మనకు ఒక పార్క్ ఉంటుంది. ఈ పార్క్ ముందర ప్లాట్లు అక్కడక్కడ ప్రీకాస్టింగ్ వాళ్ళు కూడా పెట్టుకున్నారు. కొన్ని ప్లాట్లకు బిల్డింగ్లు కూడా అవుతున్నాయి. మీరు సరౌండింగ్ కూడా చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి చాలా ఆఫర్ ప్రైస్లో వస్తుంది. వెనకాల కూడా బిల్డింగ్లు, గోదాములు అన్నీ కట్టారు. టాటా ఏరోస్పేస్ ఆఫీస్ ఆపోజిట్లో ఉంటుంది కొంచెం ముందుకు. 33 55 సైజులో 202 గజాలు సౌత్ ఫేసింగ్ ప్లాటు, 25 ఫీట్ల రోడ్డు, 100 ఫీట్ రోడ్కి థర్డ్ బిట్ అవుతుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 15,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఓనర్కి అర్జెంట్ ఉండడం వల్ల అమ్ముతున్నారు ప్లాటు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. 100% జెన్యూన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ప్లాట్ డైమెన్షన్, లేఅవుట్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? యాక్టివేట్ చేసుకొని చూడండి, లేఅవుట్ డైమెన్షన్ పెట్టండి, చెక్ చేసుకోండి. Thank you, thank you friends.